Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండల కేంద్రమైన తాడిచర్లలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మంగళవారం ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు తెలంగాణ ప్రభుత్వం జారీ చేసిన ఉచిత పాఠ్యపుస్తకాలను కళాశాల అధ్యాపకులు విద్యార్థులకు అందజేశారు. తాడిచర్ల కళాశాల ప్రిన్సిపల్, భూపాలపల్లి జిల్లా ఇంటర్ విద్యాధికారి దేవరాజం ఆదేశాల మేరకు ఈరోజు ఇంటర్ విద్యార్థిని విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కళాశాలలో రెండవ సంవత్సరం పూర్తి చేసుకుని ఎంసెట్లో మంచి ర్యాంకు సాధించి బీటెక్, బీ ఫార్మసీలో సీటు సంపాదించుకోవాలని 20 మంది విద్యార్థులను ప్రిన్సిపల్, అధ్యాపకులు అభినందించారు. అలాగే తాడిచెర్ల జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులకు ఉచిత ఎంసెట్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందన్నారు. కళాశాలలో ల్యాబ్ సౌకర్యం, ఇతర అన్ని వసతులు ఉన్నాయని, 10వ తరగతి ఉత్తీర్ణులైన విద్యార్థులు దూర ప్రాంతానికి వెళ్లకుండా అందుబాటులో ఉన్నటువంటి కళాశాలలో ప్రవేశం పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు లైబ్రేరియన్ రవీందర్, నరేందర్, వెంకట్రెడ్డి, కరుణాకర్, స్వరూపారాణి, నరేష్, రమేష్, భరత్ రెడ్డి, జైపాల్, ఉమామహేశ్వరి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.